హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను ఎగ్ జున్నుతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎగ్ జున్ను అంటే కొంచెం కొత్తగా ఉంది కదా వినడానికి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం ఎగ్ని జున్నులా చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కర్రీని మనం ప్రిపేర్ చేస్తాము. ఇది వేడివేడి రైస్లోకి కానీ పలావ్లో కలుపుకొని తినడానికి కానీ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఐదు ఎగ్స్ ఇలా పగలకొట్టుకొని వేసుకోవాలి. వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి విస్కర్తో. విస్కర్ కానీ లేదంటే ఇలా ఫోర్క్ స్పూన్ ఉన్నా సరే బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం పసుపు బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇందులో నేను కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బాగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఎగ్ మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుంది. వేసుకొని ముందుగా నేను ఒక గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత అందులో ఈ ప్లేట్ని పెడుతున్నానండి. కింద స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన పెట్టుకోవచ్చు. పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ స్పూన్ ధనియాలు, అలాగే ఐదు ఆరు మిరియాలు, ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, అలాగే కారం వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎగ్ మనకి ఉడికిపోయిందండి. ఎగ్ జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత దీన్ని రిమూవ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకొని దీన్ని మనం ఎంత సైజు ముక్కలు కావాలనుకుంటామో మన ఇష్టమే. చిన్నగా అయితే చిన్నగా, లేదంటే మీడియం సైజులో అయినా కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ మగ్గేంత వరకు. ఇలా బాగా ఆనియన్ ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆనియన్ కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి, పావు టీ స్పూన్. ముందుగా మనం ఆనియన్ మగ్గినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ జున్ను ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించుకోవాలి ఉప్పు కారం పట్టేలా. సిమ్లోనే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాలు ఇలా పడుతుందండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేను ఐరన్ కళాయిలో ప్రిపేర్ చేశానండి. ఇందులో కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, అందుకే వేరే బౌల్లోకి తీసేస్తున్నాను. మీకు కూడా ఈ అలవాటు ఉంటే వేరే బౌల్లోకి సపరేట్ చేసేసుకోండి. మనం కర్రీ ప్రిపేర్ చేసే కళాయిలో అలానే ఉంచేస్తే చూడటానికి కూడా బాగోదు కదా. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ జున్ను కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.